హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా, నేను ఈ పనికి వచ్చాను అనమాట, మక్కిన పనికి. ఇంటికి పోయినప్పుడు టాంచి వెళ్ళలేదు, కానీ ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను మక్కిన పనికి. వాళ్ళు మక్కిన పని ఎండల్లోకి తోడుకొని పోతా ఉన్నారు, కువైట్ ఎండల్లోకి. ఈరోజు ఏం అంటే ఓపరాకు తీసుకెళ్లారు. ఓపరా అంటే మేము ఉండే కాంచి ఓపరాకు అంటే 1.5 గంట ప్రయాణం పట్టింది. రాను పోను, పోను 1.5 గంట, రాను 1.5 గంట, 3 గంటల సేపు పట్టింది అనమాట. ఇంత దూరం వచ్చాము. ఈ చలికి, చలి మాత్రం భయంకరంగా ఉన్నది, చిన్న చలి కాదు. అందరూ అంటారు మీకేం మా కువైట్కి పోతే బాగా సంపాదించుకుంటున్నారని, కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే తెలుస్తుంది, అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది బాధ ఏందో. అలా ఉంటాయి ఇక్కడ పరిస్థితులు. చూసారా, ఇది కువైట్ వాళ్ళు వచ్చేసి గెస్ట్ హౌస్లు మాదిరి కట్టుకొని ఇట్లా బయట వస్తే, ఈ మాదిరి చలికాలం వస్తే ఇట్లా పిల్లల్ని తోడుకొని బయటకు వచ్చేస్తారనమాట ఎంజాయ్ చేసేదానికి. చాలా బాగా డెకరేషన్ చేశారు, చాలా అందంగా ఉంది కదా. పొగులంటే సూపర్గా ఉండేది, నైట్ కాబట్టి అలా బాగా కనపడలేదు అనమాట. నేనైతే షాకు. ఇక్కడ కద్దాములు ఎంతమంది ఉన్నారో తెలుసా? 12 మంది కద్దాములు ఉన్నారు ఇక్కడ. నేనైతే నిజంగానే షాకు. 12 మందిలో అంతా వచ్చేసి ఫిలిపిన్ వాళ్ళు, నేపాల్ వాళ్ళు, శ్రీలంక వాళ్ళు, కేరళ వాళ్ళు మాత్రమే ఉన్నారు, మన ఇండియన్స్ లేరు అనమాట. 12 మంది కద్దాములు ఉన్నారు. వాళ్ళైతే ఇలా ఖైమాలో కూర్చొని చలికి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లకాయలు మాత్రం కద్దాముల ముఖాన్ని వేసినారు అనమాట. కద్దాములు ఏమంటే ఆ పిల్లకాయలు తల్లాడిపోతున్నారు. ఒక్కొక్క కద్దాంకి వచ్చేసి ఇద్దరిద్దరు పిల్లకాయలు ఉన్నారనమాట. అమ్మ బాబోయ్, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి నిజంగానే. వాళ్ళకి ఇండల్లో పనిచేసే వాళ్ళకి మాత్రం నిజంగా దండం పెట్టాలి. చాలా ఓపిక ఉండాలన్నమాట ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి. అంత ఓపిక ఉంటే కానీ మనం ఆ పిల్లకాయలు చూసుకోలేము. చూసారా, అయితే చలి మాత్రం భయంకరంగా ఉంది. నేను వచ్చిన పని ఏంది, నేను చేసే పని ఏంది అనుకుంటున్నారా? నేను వీడియో నేను వచ్చిన పని అయితే అయిపోయింది. నేను వచ్చిన దేనికోసం, పాప్కార్న్లు, మొక్కజొన్న కంకులు ఏంచేటి, ఉడకబెట్టేటి, పీస్ మిఠాయికి వచ్చాను అనమాట. నా పని అయిపోయింది, అందుకని సొంత వీడియో తెచ్చినాను అనమాట. మీకు యూట్యూబ్లో పెట్టి చూపిద్దామని చిన్న ప్రయత్నము. ఇది వచ్చేసి మగోళ్ళు కూర్చుంటారు అనమాట, దివాని, ఎవరైనా కూర్చోవచ్చు, దివాని అనమాట. నాకు వచ్చి మామ ఖాళీ కూర్చోన్నావు చలి వేసుకుంటానని చెప్పి ఒక గ్లాస్ టీ పోసి ఒక సమోనా ఇచ్చింది తినమని. ఎందుకంటే నన్ను తొడుకొని వచ్చింది బాబా ఇంకా రాలేదు, బయట ఉన్నాడు అనమాట. అందుకనేసి అతను వచ్చేంత వరకు ఏం చేస్తాను, వీళ్ళు కూర్చో కైమాల్లో కూర్చో అని చెప్పేసి నాకు ఆ టీ ఇచ్చింది తాగమని. ఆడ కూర్చున్నాను. ఏమంటే మీకు ఇదంతా చూపిద్దామని చిన్న ప్రయత్నం అనమాట.
చాలా బాగుంది కదా డెకరేషను. బాగా డబ్బు ఉంటే కానీ ఇలా చేయలేమన్నమాట. అంతే, ఇలా చాలా డబ్బున్న వాళ్ళు ఉంటున్నారు, అందుకనేసి ఇలా డెకరేషన్ పెట్టారనమాట. చాలా బాగున్నాయి డెకరేషన్లు. ఇక్కడ వాటర్ పడతా కలర్ మారుతా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆడవాళ్ళు కూర్చునే కైమా. ఇంకొకటి ఉంది. ఇది వచ్చేసి మగవాళ్ళది అనమాట. ఇది వచ్చి మగవాళ్ళది, ఆ పక్కది వచ్చి ఆడవాళ్ళది అనమాట. అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు సపరేట్ సపరేట్ కూర్చుంటారు ఇక్కడ. అందులో దాటి కూర్చోరు అనమాట. ఎందుకంటే వీళ్ళు మొఖాలు గుడ్లు కట్టుకుంటారు కాబట్టి బయట నుంచి మగవాళ్ళు వేయచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ వేయచ్చు ఉంటారు అనేసి ఆడవాళ్ళు సపరేటు మగవాళ్ళు సపరేట్గా ఉంటారు. ఇది వచ్చేసి వాళ్ళు కువైట్ వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. ఇది ఇక్కడే కొనుక్కుంటారు. కానీ చూసేదానికి చిన్నదిగానే ఉంది కదా, లోపల చాలా రూములు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడన్నా సెలవులకు వచ్చిపోతూ ఉంటారు కదా, అందుకనేసి ఇక్కడ ఈ మాదిరి ఉంటారనమాట. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే అండి, వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. నన్ను కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. నాకేమంటే ఈ డ్యూటీల్లో నేను ఎక్కడికి బయటికి వెళ్ళడం లేదు వీడియోలు తీసేదానికి. ఏదో చిన్న చిన్న వీడియోలు చేద్దామని చిన్న ఆశతో పెడుతున్నాను. మాకు డ్యూటీ అయిపోయి రిటర్న్లో వచ్చేటప్పుడు ఏమరా అంటే ఈయన కోవిడ్, నన్ను కోవిడ్ దూకమన్నాడు అనమాట. ఆయన బాబా వచ్చి నేను చెట్లు చూసుకుంటాను లత అని చెప్పి దిగాడు. లేదు నేను వచ్చాను చూస్తానని చెప్పి నేను వెళ్ళాను అనమాట. చూసారా, చాలా బాగున్నాయి పూల చెట్లు. ఈ చలికాలంలోనే ఇవి చాలా బతికేదనమాట. మళ్ళీ ఎండాకాలం కాస్తే బతకవు. ఏమున్నాయి 3-4 నెలల్లోనే బాగా బతుకుతాయి పూలు. అందుకని నేను తీసుకుంటానని వచ్చాడు. నేను కూడా వచ్చాను చూసేదానికి. మీకు కరింపాకు చెట్టు చూపిస్తానని. చూసారా ఎలా ఉందో కరింపాకు చెట్టు, చాలా బాగుంది కదా. కానీ ఆ కరింపాకు చెట్టు మన ఇండియా డబ్బులు వచ్చేసి 1500 చెప్పినాడు. నేను అడిగితే 1500 చెప్పినాడు. అందుకనేసి చూశాను అనమాట. చూసారా, ఇవన్నీ వాళ్ళు కువైట్ ఇంట్లో డెకరేషన్ పెట్టుకునేటివి అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంటి ముందు పక్క గార్డెన్ మాదిరి పెట్టుకుంటారు, దాంట్లో షోకు పెట్టుకుంటారు అనమాట. అవన్నీ వాళ్ళు కొనేటియే, మనం కొనేటి ఏం లేవు. ఏదో మీకు చూపిద్దామని చిన్న వీడియో తీసాను అనమాట. చాలా బాగున్నాయి కదా, ఇలా ఉంది. అయితే రేట్లు మాత్రం దుమ్మ తిరిగిపోతున్నాయి, చాలా ఉన్నాయి రేట్లు. ఇవి వచ్చేసి చామంతి చెట్లు అనమాట. చామంతి పూలు అంటే రెక్క చామంతి, చాలా బాగున్నాయి రెక్క చామంతి. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తూ ఉంటేనే కళ్ళు అలా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి కదా. Okay friends.